Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, వారి అభిమానుల మీద, కార్యకర్తల మీద, మాజీ ఎమ్మెల్యేల మీద, మాజీ మంత్రుల మీద ఈ ప్రభుత్వం ఏ విధమైనటువంటి కక్షపూరితమైన చర్యలు తీసుకుంటా ఉందో అందరికీ తెలిసిందే. దీని మీద న్యాయస్థానాలు పోలీసులను అనేక విధాలుగా చీవాట్లు పెట్టినప్పటికీ పోలీసులు మాత్రం వారి తీరులో మార్పు లేదని ఇప్పుడు ఈరోజు ముఖ్యంగా న్యాయస్థానం మరొకసారి పోలీసులకు మొటకాయలు వేసింది. దీని గురించి ఒకసారి చూద్దాం. పోలీసులపై ఘాటుగా ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసింది న్యాయస్థానం. తప్పుడు కేసులతో పోలీసులు ఎలా వేధిస్తారో మాకు బాగా తెలుసు. రాజీ చేసుకోవాలని ఎలా ఒత్తిడి తెస్తారో, ఎలా బెదిరిస్తారో కూడా మాకు తెలుసు. మాకు ఏమీ తెలియదని మీరు అనుకోవడం చాలా పొరపాటు. అలా అనుకోవడానికి మేమేమి ఈఫిల్ టవర్ ఎక్కి కూర్చున్నారని మీరు అనుకోవద్దు అంటూ పోలీసులపై హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఎప్పుడో ఫిర్యాదులు చేస్తే ఇప్పుడు కేసులు పెడుతున్నారని వారి తీరును ఆక్షేపించింది. దీనిని రోజు చూస్తూనే ఉన్నామని, పోలీసులకు కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉందని, వారి తీరు మార్చుకోవాల్సి ఉందని స్పష్టం చేసింది న్యాయస్థానం. అలాగే అనేక రంగాలుగా లేకపోతే ప్రతిపక్ష పార్టీ నాయకులను మాత్రం ఈ విధంగా ఇబ్బందులు పెట్టకూడదు అంటూ మరొక సంచలనమైన వ్యాఖ్యలు చేసింది. ఒకవేళ జోక్యం చేసుకున్నట్లు తమ దృష్టికి వస్తే తీవ్రంగా పరిణమిస్తామని హెచ్చరించింది. పిడుగురాళ్ల పోలీసుల ఆక్రమ నిర్బంధంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్త పఠాన్ కరీంషా కోర్టు ఎదుట హాజరైన సందర్భంగా ఇటువంటి ఘాటైన వ్యాఖ్యలు చేసింది. తన భర్తను కోర్టు ముందు హాజరుపరిచేలా ఆదేశాలు ఇవ్వాలి అంటూ కరీంషా భార్య పఠాన్ సైదాబీ దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది. ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ రావు రఘునందన్ రావు, జస్టిస్ జగడం సుమతిలతో కూడిన ధర్మాసనం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. కరీంషాను పిడుగురాళ్ల పోలీసులు అక్రమంగా నిర్బంధించారని, ఆయన్ను కోర్టు ముందు హాజరుపరిచేలా ఆదేశాలు ఇవ్వాలని సైదాబీ హైకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై సోమవారం విచారణ జరిపిన ధర్మాసనం పఠాన్ కరీంషాను స్థానిక కోర్టులో హాజరుపరిచి వాంగ్మూలం నమోదు చేయాలని పోలీసులను ఆదేశించింది. కరీంషాను తమ ముందు హాజరుపరచాలని సూచించింది. మంగళవారం ఈ వ్యాజ్యం మరోసారి విచారణకు రాగా కరీంషాను కోర్టులో హాజరుపరిచారు. పోలీసులు ఎప్పుడు అదుపులోకి తీసుకున్నారు, ఎప్పుడు వదిలేశారు, తదుపరి వివరాలు ధర్మాసనం పఠాన్ కరీంషాను అడిగి తెలుసుకుంది. ఈ వ్యాజ్యాన్ని మూసేస్తామని ప్రతిపాదించింది. కరీంషా తరపు న్యాయవాది సూరవరపు గౌతమ్ రెడ్డి జోక్యం చేసుకుంటూ పిటిషనర్కు సంబంధించిన సివిల్ వివాదంలో పిడుగురాళ్ల ఎస్హెచ్ఓ జోక్యం చేసుకుంటున్నారని వివరించారు. కరీంషా సైతం కల్పించుకుని వేరే వ్యక్తులపై తామిచ్చిన ఫిర్యాదు ఉపసంహరించుకోవాలని ఎన్హెచ్ఓ తీవ్రంగా ఒత్తిడి తెస్తూ బెదిరిస్తూ దురుసుగా ప్రవర్తిస్తున్నారని న్యాయస్థానానికి తెలిపారు. అలాగే పోలీసులకు ఖచ్చితంగా కౌన్సిలింగ్ ఇవ్వాలంటూ న్యాయస్థానం కూడా కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేసింది. కోర్టు హాల్లో ఉన్న ఎస్ఎస్ఓను ధర్మాసనం పిలిపించి పిటిషనర్ చెప్పింది నిజమా అని ప్రశ్నించింది. అవి కేవలం ఆరోపణలేని ఎస్హెచ్ఓ సమాధానం ఇవ్వగా సహజంగానే నిజం కాదని చెప్తారని వ్యాఖ్యానించింది. కౌన్సిలింగ్ పేరుతో వేధిస్తే మీకు కౌన్సిలింగ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ముఖ్యంగా పోలీసులను కూడా హెచ్చరించింది న్యాయస్థానం. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో మనం అందరం చూడాల్సిందే. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.